హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి ఇంకా శ్రావణ శుక్రవారం, ఫస్ట్ శుక్రవారం అనమాట. వరలక్ష్మి వ్రతం అయితే చేసేసుకుంటున్నాను. సో యాక్చువల్గా నేనే ముందు లేద్దామనేసి అలారం పెట్టేసుకున్నాను, కానీ అమ్మే లేచి ఇల్లు ఊడ్చి అంతా అయిపోయాక అమ్మ అయితే లేపిందనమాట నన్ను లే అనేసి. అంటే నైటే లేట్ అయిపోయింది కదండి పడుకునేసరికి, అసలు ఓపిక లేదు. అలాగే మళ్ళీ హెల్త్ కూడా నాది సరిగ్గా లేదు కాబట్టి కొంచెం ఇంకా నాకు అసలు మొద్దు నిద్ర పట్టేసింది లేట్గా పడుకోవడం వల్ల. ఇంక ఇక అమ్మ అయితే స్టార్ట్ చేసేసింది. ఫస్ట్ అయితే పులిహోర పులిహోర దద్దోజనం, ఒక మూడు రకాల నైవేద్యాలు అయితే చేస్తున్నాం అన్నమాట. మిగతా అన్నీ మూడు రకాల, రెండు రకాల, మూడు నాలుగు రకాల అనమాట. వడాలు, అలాగే పూర్ణం బూరెలు, పులిహోర, పెరుగన్నం అనమాట. ఇంకా సో ఇంకా అమ్మ అయితే ప్రిపేర్ చేస్తుంది. నేనేమో ఇదిగోండి వడాకు అలాగే పూర్ణంకి పిండి అయితే పట్టేసి పెట్టేశాను అనమాట. ఇంకా మిగతా అన్నీ అమ్మే చేసింది. అమ్మ లేకపోతే నాకైతే కాకపోయేది, అసలే ఓపిక లేదు. మళ్ళీ ఇవన్నీ చేసుకొని పూజ దగ్గర అంటే ఇంట్రెస్ట్ కూడా ఉండదు. అసలు హెల్త్ బాగాలేనప్పుడు అసలు చేసుకోవడమే తప్పు. నాకు కుదరక ఈసారి చేసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వీక్ ఆ నెక్స్ట్ వీక్ కుదరదండి. అందుకే లేదు అనేసానంటే హెల్త్ కొంచెం మంచిగా అయినాక చేసుకుంటే బాగుండేది. ఈ హెల్త్ బాగాలేనప్పుడు ఇంకా ఇదంతా వర్క్ ఎక్కువైపోతే కూడా మళ్ళీ మనసు పెట్టలేమన్నమాట. దేవుడి దగ్గరికి వచ్చేసరికి ఇంకా అన్ని పనులు చేసి లాస్ట్ కదా దేవుడికి పెట్టేది. సో మైండ్ అంతా ఏదోలా అయిపోతుంది అనమాట హెల్త్ బాగాలేనప్పుడు. సో అందుకే ఇంకా అన్నీ అమ్మే చేస్తుంది, నేను ఏం చేయలేదు. దేవుడి దగ్గర ఓన్లీ దేవుడికి సంబంధించినవి అన్నీ నేను చేసేసుకున్నాను. అంటే డెకరేషన్ అయినా దేవుడికి పెట్టనీకైనా అంతా నేను చేసుకున్నాను. ప్రసాదాలు, ఇల్లు ఊడవడం, తుడవడం అన్నీ అమ్మే చేసింది. చూసారు కదా వీడియోలో, కొన్ని అయితే నేనైతే చేశాను కదా, చూపించాను కదా మీకు. ఇక్కడ వచ్చేసి పూర్ణం బూరెలండి. ఓన్లీ నైవేద్యం వరకే ప్రస్తుతానికైతే చేసేసుకుంటున్నాము. వడలు అయితే చేయడం అయిపోయింది. ఇప్పుడు పూర్ణం బూరెలు చేసేసుకుంటున్నాం. అన్నీ ఐదు ఐదు చేస్తున్నాం. ఐదు లేదు అని అంటే తొమ్మిది ఇలా చేసుకోవాలి, మూడు కూడా చేసుకోవచ్చు. మేము ఐదు ఐదు చేస్తున్నాం అనమాట. ఫస్ట్ ఇంకా ఇవి అయిపోయినాయి అనేసి అంటే ఇంకా మేమైతే ఇంకా నెక్స్ట్ పూజ అండి. నైవేద్యాలన్నీ చేసాక ఇంకా పూజ స్టార్ట్ చేసేయడమే అనమాట. వడాలైనాయి, పూర్ణమైనాయి, అన్నం కూడా రైస్ అయింది. అలాగే నెక్స్ట్ ఇంకా మా ఆయనకైతే బాక్స్ పెట్టియాలి. ఆయన వెళ్ళేసరికి అవుతుందేమో అనేసి అనుకున్నాము, కానీ కావట్లేదు అనమాట. ఇంకా ఆయన ఎలాగో మధ్యాహ్నం తింటారు కదా, పులిహోర చేసినాం కదా నైవేద్యంకి, సో అదే పెట్టేస్తున్నాం అనమాట. ఇంకా ఎట్లాగో తినడు కదా, నైవేద్యం పెట్టేసరికి ఆయన మధ్యాహ్నం లంచ్ కోసం కాబట్టి ఇంకా బాక్స్లో అయితే పులిహోర పెట్టించేసి పంపిస్తాం. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే అమ్మ అయితే పూజ చేసేసింది. అన్నీ రెడీగా పెట్టేశాను నేను. అంటే నిన్నటి పూలు అలాగే తీసేసి ఇవాళ ఫ్రెష్గా అన్నీ పెట్టేసి రెడీగా పెట్టేశాను. ఇంకా అమ్మ పూజ చేసేసింది. ఇక్కడ గౌరమ్మ ఇంకా అమ్మనే చేసేసి పెట్టేసింది. ఇంకా నేను లాస్ట్లో ఇంకా నేను కూడా పసుపు కుంకుమ వేసి హారతిస్తున్నాను అనమాట. ఇంకా శారీ అయితే కట్టేసుకున్నాను. ఇది లాస్ట్ ఇయర్ అమ్మవారికి కట్టాను కదా, మళ్ళీ తర్వాత కాసేపు పట్టుకున్నాను. తర్వాత ఒకరోజు, ఆ రోజే ఆ రోజు కాదులేండి, తర్వాత శుక్రవారం ఒకనాడు కట్టుకున్నాను కాసేపు అలా. మళ్ళీ నెక్స్ట్ ఇంకా ఇప్పుడు కట్టుకుంటున్నాను వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఇప్పుడు తీసాను అనమాట. శారీస్ ఎందుకు కట్టుకుంటామండి, రెగ్యులర్గా మేము కట్టుకుని డ్రెస్సెసే వేస్తాం కాబట్టి మళ్ళీ శారీస్ కూడా కట్టడం రాదు, కంఫర్ట్గా ఉండదు అనమాట. రెగ్యులర్గా కడితే అది వేరు, ఎప్పుడో ఒకసారి కడితే అది కంఫర్ట్గా ఉండదు. నాకు చిరాకు చిరాకు లేస్తుంది, కానీ పూజ చేస్తున్నాం కాబట్టి శారీ కట్టుకోవాలి కదా.
ఇదిగోండి రెడీ అయిపోయాను. కనిపిస్తలేదు కదా సరిగ్గా, లైటింగ్కి కనిపించట్లేదు అనమాట, చూపిస్తాను. ఇదిగోండి అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా సారీ, నైవేద్యాలు రెడీ అయిపోయాయి, తాంబూలంకి కూడా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. పూజ దగ్గర కూడా అంతా రెడీ అయిపోయింది. సో ఇంకా లే పూజ అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఇంకా నేనైతే పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి అమ్మవారిది అమ్మవారి విగ్రహం ఉంటుంది కదండి. సో ప్రతిసారి ఇలాగే పెట్టేస్తాను. ఒక ప్లేట్ పెట్టేసి దాంట్లో ఇంకా అమ్మవారిది పెట్టేసి అమ్మవారికి అష్టోత్తర నామాలు చదువుకుంటూ అమ్మవారికి ఇష్టమైన గాజులు, అలాగే వెండి పువ్వులు, నెక్స్ట్ వచ్చేసి చిట్టి గాజులు ఉంటాయి కదండి, అవి వేసేసుకున్నాను అనమాట. ఫస్ట్ నేను పువ్వులతోటి వేసేసుకున్నాను అష్టోత్తర నామాలు. ఇక తర్వాత ఇక చిట్టి గాజులు, అలాగే వెండి పువ్వులు వేసుకున్నాను, తామర గింజలు, అలా అమ్మవారికి ఇష్టమైన కాయిన్స్ అవన్నీ వేసేసుకున్నాను అనమాట సైడ్కు. ఇంకా అమ్మవారి ఓం లక్ష్మీదేవి నమః అనేసి సైడ్కి అవన్నీ వేసేసుకుంటున్నాను అనమాట. ఒకదాని తర్వాత ఒకటి ఇలా సైడ్కు పెట్టేసుకుంటున్నాను అనమాట. గవ్వలు కూడా పెట్టేసుకున్నాను, నా దగ్గర ఉన్నవి పెట్టేసుకుంటున్నాను అనమాట. గోమతి చక్రాలు మర్చిపోయానండి, యాక్చువల్గా అవి కూడా పెట్టేసుకోవాలి. నా దగ్గర లెవెన్ ఉండే, పెట్టేసుకుందాం అనేసి అనుకున్నాను, ఇంకా లాస్ట్లో మర్చిపోయాను అనమాట. ఇంత చేస్తున్నప్పుడు ఏదో ఒకటి మిస్ అవుతుందండి, హడావిడి హడావిడిలో ఏదో ఒకటి మిస్ అవుతూ ఉంటుంది. ఇంకా మరి మనం చేసేది ఏం లేదు, ఉన్న వాటికి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా పూజ మనం ఏంటి అంటే పూజ దగ్గర కూర్చొని దీపం ముట్టించామనేసానంటే మళ్ళీ లేవకూడదనమాట మధ్యలో పూజ అయిపోయే వరకు. అందుకే సర్లే అనేసి అమ్మకు కూడా మళ్ళీ అవి లోపల ఉన్నాయి చెప్తే తెస్తుంది కానీ అవి ఎక్కడున్నాయో తెలియదు. అందుకే సర్లే పోనీలే అన్నట్టుగా ఇంకా నేనైతే ఉన్న వాటి వరకే వేసేసుకున్నాను. ఇక్కడ కూడా గౌరమ్మని చేసుకున్నాను అనమాట నేను. అలాగే కామాక్షి దీపం ముట్టించాను, వెండి కూడా కామాక్షి దీపాలు రెండు ఉంటే చిన్నవి ముట్టించాను, పక్కకు పెద్దది కూడా కామాక్షి దీపం అయితే ముట్టించాను. ఈ వెండి వాటిలలో ఏంటి అంటే కొంచెమే నూనె పడుతుంది, అందుకే ఇంకా నేను పక్కన పెద్దది కామాక్షి దీపం ఉంటే అది కొంచెం ఈవినింగ్ వరకైనా ఉంటుంది కదా అన్నట్టుగా ఆ ఉద్దేశంతో ఇంకా అది కూడా పెట్టేసుకున్నాను అనమాట, ముట్టించాను.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ తోరం అండి. తోరంకి కూడా పూజ చేయాలి, మంత్రం ఉంటుంది. ఒక్కొక్క తొమ్మిది తొమ్మిది పోగులు పోసేసి తొమ్మిది ముళ్ళు వేసేసి ఒక్కొక్క ముడికి ఒక్కొక్క మంత్రం చదువుకుంటా దానికి సపరేట్ మంత్రం ఉంటుంది. ఆ తొమ్మిది ముళ్ళకు ఒక్కొక్క మంత్రం చదివి ఒక్కొక్క ముడికి కుంకుమ వేసేసుకోవాలన్నమాట. కుంకుమ అలాగే తోరంకి ఒక ఫ్లవరు. తొమ్మిది పోగులు, కొందరేమో ఒకటి పెట్టుకుంటారు, కొందరేమో తొమ్మిది పోగులకు తొమ్మిది పువ్వులు అన్నట్టుగా పెడతారు. సో నేనైతే ఒకటే పువ్వు పెట్టేశాను అనమాట. ఒకటే పువ్వు పెట్టి తొమ్మిది ముళ్ళు పక్క పక్కన అలా వేసేసి ఒక్కొక్క ముడికి ఇట్లా మంత్రం చదువుకుంటా కుంకుమ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. తొమ్మిది మంత్రాలు ఉంటాయి, వాటికి తొమ్మిది మంత్రాలు చదవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అంత పూజ అయితే అయిపోయింది. లాస్ట్కి వచ్చేసింది కథ అండి. కథ కంపల్సరీ చదువుకోవాలి. వరలక్ష్మి వ్రతం బుక్స్ దొరుకుతుంది. సో ఆ బుక్ ఇంకా నేను ప్రతిసారి చేసుకుంటున్నాను కదా, ఫస్ట్ సారి తెచ్చుకున్నా, ఇంకా అదే ఉంది. వ్రత కథ అయితే చదువుకుంటున్నాను. ఒక త్రీ పేజెస్ ఏమో ఉంటుందండి, అంతే, తొందరగానే అయిపోతుంది. ఇంకా వ్రత కథ అయిపోయింది అనేసి అంటే అంతే, ఇంకా అయిపోయినట్టే పూజ వచ్చేసి. వ్రతం ఇంక చూడండి, అమ్మవారి శారీ డ్రాపింగ్ అయితే బాగా వచ్చింది, మంచిగా అనిపిస్తుంది. ఈసారి కూడా లా ఫస్ట్ శారీ మంచిగా రాలేదు, సెకండ్ శారీ ఫస్ట్ టైం కదా, కొంచెం ఏదైనా కొంచెం అనుభవం వస్తే తెలుస్తుంది కదా అన్నట్టు ఉంటుంది కదా, ఏదైనా అంతే కదా. ఫస్ట్ సారి కొంచెం మంచిగా రాలేదు, సెకండ్ సారి మంచిగా వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కూడా మంచిగా వచ్చింది అనమాట శారీ డ్రాపింగ్ అయితే. కాకపోతే కొంచెం వన్ అవర్ పట్టింది ఈజీగా నాకు. ఎలా ఉందో చెప్పండి పూజ అయితే. నాకు ఒక వన్ అవర్ పట్టిందండి పూజ అంతా అయిపోయేసరికి.
ఇంకా ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాస్ట్ కొబ్బరికాయ కొట్టామంటే ఇంకా అంత అయిపోయినట్టే. సో నైవేద్యాలు వచ్చేసి మన ఇష్టం అండి, మన ఓపికను బట్టే చేసుకోవడం అనమాట. నేనైతే తొమ్మిది రకాలు అనుకొని వండడమేమో నాలుగు రకాలు చేశాను కదా. సో పండ్లతోటి అలాగే కొబ్బరికాయ మనం కొట్టిన దాంట్ కొబ్బరికాయ కూడా కొబ్బరికాయ కూడా ప్రసాదం కిందకే వస్తుంది కదా. సో దాంతోపాటు ఇంకా తొమ్మిది రకాల తొమ్మిది రకాలు అన్నట్టుగా నేను అనుకొని పెట్టేసుకున్నాను అనమాట. నాలుగు రకాలేమో చేసేసాను కదా నేను, మిగతాయి పండ్లు పెట్టాను, దానిమ్మకాయలు అలాగే బనానా ఫ్రూట్స్, అదే డ్రై ఫ్రూట్స్ ఒక రకం పెట్టేశాను అనమాట. అలాగే కొబ్బరికాయ, వీటన్నిటితో తొమ్మిది రకాలు అయితే అయినాయి అనమాట. కొబ్బరికాయ కొట్టుకున్నాక ఇంకా లాస్ట్కు హారతి ఇచ్చామంటే కథమండి, పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఈజీగా ఒక వన్ అవర్ పట్టింది లేండి నాకైతే. ఇక అమ్మవారిని నిలుపుకున్నాక ముందుకు మనం కలశం అలా కలశం పెట్టేసి సైడ్కి ఇలా నేను స్టెప్స్ ఉన్నాయి కదండి, స్టెప్స్ దియాస్ది, సో అది పెట్టేసుకొని దానిపైన ఒక్కొక్క దియా పెట్టేసి దానిపైన అమ్మవారికి ఇష్టమైన చిట్టి గాజులని ఒక దాంట్లో, అలాగే తామర గింజలు పువ్వు అలా పెట్టేశాను అనమాట, పువ్వులు.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అదే వ్రతము చూపిస్తాను ఎలా ఉందో చెప్పండి. ఇదిగోండి అమ్మవారిని అయితే ఇలా డెకరేషన్ చేసి ఇవన్నీ నిన్నైతే నిన్న నైటే చేసేసుకున్నాను. ఇవాళ అంటే మొత్తం అవ్వదు కాబట్టి నేను నైటే చేసేసుకున్నాను అనమాట. ఇదిగోండి శారీ అయితే ఇది. ఇక్కడ వచ్చేసి కలశం, అలాగే గాజులు వచ్చేసి గోల్డ్ అమ్మవారిది కాయిన్ బిల్ల, కామాక్షి దీపం ముట్టించాను, కొబ్బరికాయ, అలాగే ఇది గౌరమ్మ. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి అష్టోత్తరనామాలు చదువుకుంటూ ఇవైతే వేసుకున్నాను అనమాట. బుక్ అనమాట, వరలక్ష్మి వ్రతం బుక్. అలాగే నైవేద్యాలు వచ్చేసి చూడండి మొత్తం నైన్ నైన్ అయ్యేటట్టు చూసుకున్నాను. శనగలు, అలాగే పెరుగన్నము, పులిహోర, దానిమ్మకాయలు, బనానా, అలాగే వడాలు, పూర్ణం బూరెలు, అలాగే కొబ్బరికాయతో సహా మొత్తం నైవేద్యాలు వచ్చేసి ఇవన్నమాట. ఇంకా సైలకి స్టెప్స్ ఉన్నాయి చూడండి, అమ్మవారికి ఇష్టమైన అన్నీ ఇందులో పెట్టేశాను అనమాట. ఫ్లవరు, రెడ్ ఫ్లవరు, అలాగే కాయిన్స్, గవ్వలు, ఇవి తామర గింజలు, అలాగే చిట్టి గాజులు ఇటు ఇటు సైడ్ పెట్టేశాను, ఇటు సైడ్ కూడా పెట్టేశాను. ధూపం వెలిగించాను. నెక్స్ట్ వచ్చేసి ఇక అమ్మవారికి తాంబూలం. ఇది శారీ ఈవినింగ్ కట్టుకొని ఇంకా నేనైతే వచ్చిన ముత్తైదులకు అదే పసుపు కుంకుమ ఇవి ఇవి ఇస్తారు కదా తాంబూలం, సో అవి ఇస్తానమాట. ఇంకా ఇవ్వండి తాంబూలంకి కూడా రెడీ చేసి పెట్టాను అందరికి ఇవ్వనికి. ఇది వచ్చేసి నాకు అమ్మవారికి ఇచ్చి అమ్మవారికి తర్వాత ఈవినింగ్ నేను అమ్మవారికి ఇచ్చాను అనమాట. ఇదే తాంబూలంగా అమ్మవారికి ఇచ్చాను. ఇది నేను ఇంకా ఈవినింగ్ కట్టేసుకొని అందరికీ తాంబూలం ఇచ్చేస్తాను. ఇదండి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
బ్యాక్గ్రౌండ్ క్లాత్ అదేమంటారు టూ సైడ్ ప్లాస్టర్తో వేసినా కానీ అది ఆగట్లేదు, ఊడిపోయింది మళ్ళీ. ఈ ఆవి ఉన్నాయి చూడండి, ఇటు సైడ్ ఇటు సైడ్ పెట్టేశాను, పైన చిన్నది పెట్టేశాను. ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. ఇదిగోండి, చేయకుండా ఇక అట్నే ఉంచి పో దూరం.
ఇగే అయ్యో కనబడతాను.
ఇదిగోండి వ్రతం అయితే అయిపోయింది. టైం అయితే నైన్ థర్టీ అవుతుంది. పూజ అయితే ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ చూపించాను కదా, చూడండి ఎలా ఉందో చెప్పండి చూసి, ఓకేనా? ఇది దగ్గర ఇవన్నీ చూపెట్టి ఇట్లా ఎట్లా ఉంటుంది కొండెక్కింది అప్పుడే దీపం.
చిన్నగా ఉన్నాయి కదా మాణిక్యాలు లోతులు.
అందుకే అది పెద్దది పెట్టినా ఒకటి, ఇవైనా కొండెక్కినా ఉంటుందేమో అది అనేసి పెట్టినా ఒకటి.
నువ్వేందుకు వస్తావు మధ్యలో?
నువ్వు జరుగు. ఇది ఒకసారి కూడా కట్టుకోలేదు, ఇదే ఫస్ట్ టైం కదా శారీ కట్టుకున్నాను నేను.
నువ్వా ఎప్పుడు కట్టుకున్నట్టుగా?
ఎప్పుడు కట్టుకున్నా గుర్తొస్తలేదు అసలు నాకు. ఉట్టే ఉట్టే కట్టుకున్నట్టున్నా అయితే కొనాడు. కొద్దిగా దగ్గర దగ్గర చూపెట్టి ఇట్లా.
ఇదండి ఈ వ్లాగ్ అయితే. ఈవినింగ్ ముత్తైదులకు తాంబూలం అవన్నీ ఇచ్చేటిదైతే నెక్స్ట్ వ్లాగ్లో పెట్టేస్తాను, అది కూడా చూడండి. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా.